శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు కట్టే ఇండ్లకు చాలా చాలా అంటే ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతూ ఉంటాయంటే ఈ బాల్కనీలు అనేది కొన్ని ఉచ్చ స్థానాల్లో పెడతా ఉంటారు, కొన్ని నీచ స్థానాల్లో పెడతా ఉంటారు. ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతూ ఉంటాయంటే ఈ అపార్ట్మెంట్లలో కానీ, లేదా విల్లాస్లో కానీ, లేదా ఈ కొన్ని కొన్ని ఈ పెద్ద పెద్ద గ్రేట్ కమ్యూనిటీస్లో ఎక్కడైనా సరే ఇలాంటివి కొన్ని అంటే అవి వాళ్ళకు అనుకూలంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఇంజనీర్ గారు ఆ ప్లాన్ ఇస్తారు. ఓకే, ఆయన తప్పు కాదు అది. కానీ ఇక్కడ మనకు వాస్తు అంటూ ఒకటి ఉంది కాబట్టి దాన్ని కూడా మనం ఫాలో కావాలి. ఈ బాల్కనీలు అనేది ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు, అంటే మాస్టర్ బెడ్రూమ్ కానుకొని ఒకటి, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కానుకొని ఒకటి, లేదా ఈశాన్యంలో హాల్ కానుకొని ఒకటి, లేదా కిచెన్లో యూటిలిటీ అనే పేరుతో అక్కడ ఒకటి, లేదా తూర్పులను, లేదా పడమర, ఈ విధంగా ఎవరికి తోచినట్లు వాళ్ళు మాకు ఇక్కడ ఉంటే అనుకూలంగా ఉంటుంది, ఇక్కడ ఉంటే అనుకూలంగా ఉంటుందని వాళ్ళు మరీ మరీ ఆ ఇంజనీర్ గారితో చెప్పి ఇలా ఈ విధంగా బాల్కనీలు పెట్టించుకుంటున్నారండి. ఓకే, పెట్టించుకొని మంచిదే బాల్కనీలు, కానీ ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదు ఇదొక్కటి గమనించండి చాలు. చాలా మంది ఇక్కడ చాలా తప్పు చేస్తా ఉన్నారండి. ఈ బాల్కనీ వల్ల మనకు చాలా వాస్తు దోషాలు ఏర్పడతాయనేది మీరు గమనించండి. ఇవి బాల్కనీలే కదా, దీని నుంచి ఏమొస్తుంది, మనం ఏదో సాయంత్రం పూట లేదా మార్నింగ్ అలా కూర్చోవడానికే కదా ఈ బాల్కనీలు, అంతకన్నా మనం దీన్ని ఎక్కువగా దేనికి యూజ్ చేస్తాము అని చాలా మంది అనుకుంటా ఉంటారండి. ఇది చాలా తప్పండి. ఎప్పుడు కూడా మీరు బాల్కనీలు ఇంత చిన్నగా ఆలోచించకండి. ఈ బాల్కనీల నుంచి కూడా మనకి చాలా వాస్తు దోషాలు అనేది ఎదుర్కోవాల్సి వస్తుందండి. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఒక ఇల్లు ఏదైనా సరే మనము సొంతంగా కట్టించినా, లేదా ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనుక్కున్నా, ఎక్కడైనా సరే మనము రెంట్కున్నా, ఏ ఇంటికైనా సరే మనకు ఇలా బాల్కనీలు అనేది చాలా మంది ఈ విధంగా నైరుతి మాస్టర్ బెడ్రూమ్ లో నుంచి ఈ విధంగా బాల్కనీ ఇస్తా ఉంటారండి. నేను చాలా అపార్ట్మెంట్లలో చూశాను ఈ విధంగా బాల్కనీలు ఉండడం, లేదా ఈ విధంగా పడమర నైరుతిలో బాల్కనీ, లేదా ఈ విధంగా ఆగ్నేయంలో బాల్కనీ, ఇలా ఇలా నీచ స్థానాలలో బాల్కనీ, ఈ విధంగా బాల్కనీలు ఇస్తూ ఉంటారు. వీటి నుంచి చాలా చాలా తప్పండి. ఎప్పుడు కూడా ఇలా బాల్కనీలు ఇవ్వకండి. ఇంకా పెద్ద దోషం ఏమంటే ఇలా మాస్టర్ బెడ్రూమ్ లో నుంచి ఈ బాల్కనీలోకి ఒక డోర్ ఇస్తా ఉంటారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లో నుంచి కావచ్చు, లేదా మాస్టర్ బెడ్రూమ్ లో నుంచి కావచ్చు, ఈ విధంగా ఇలా ఇస్తా ఉంటారండి. ఈ విధంగా డోర్లు ఇచ్చేసి ఇక్కడ బాల్కనీలో కాసేపు సేద తీరేందుకోసం ఇలా ఇస్తా ఉంటారండి. ఇది మాత్రం చాలా తప్పు. ఎప్పుడు కూడా బాల్కనీలు అనేది ఈ విధంగా దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ మాత్రమే మీరు ఈ విధంగా బాల్కనీలు పెరిగే విధంగా మాత్రం ఇవ్వకండి. ఇది చాలా పెద్ద దోషాలు ఎదుర్కొని ఇక్కడ చాలా నష్టపోయిన వాళ్ళని నేను చాలా చూశానండి, నా ప్రాక్టికల్ గా చూశాను. చాలా మంది ఆ ఇంటిని వదిలేసిన వాళ్ళు లేదా ఆ ఇంటిని అమ్మేసేవాళ్ళు, ఇదే జరుగుతా ఉంది. కాబట్టి ఇలా వీటిని మీరు తక్కువ అంచనా వేసి ఇలా బాల్కనీకి ఇక్కడ డోర్ పెట్టేసుకుని ఇలా బాల్కనీ పెరిగే విధంగా ఎప్పుడు కూడా మీరు ఇల్లు అద్భుతంగా కట్టుకోండి, ఓకే, సుందరంగా కట్టుకోండి, కానీ ఈ విధంగా కాదు. ఇంకా వేరే మార్గాలు ఉన్నాయి. మనం ఇల్లు ఎంత బాగా అయినా కట్టుకోవచ్చు, మంచిగా వాస్తుకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఇలా కట్టుకున్నంత మాత్రం మన ఇల్లు అందంగా కనపడదు, అనారోగ్యాలు మాత్రమే కనపడతాయి అక్కడ. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా దక్షిణ నైరుతి పెరిగే విధంగా, పడమర నైరుతి పెరిగే విధంగా ఇలా ఏది కూడా ఇలా ఒక నీచ స్థానాల్లో మాత్రం ఎక్కువగా బాల్కనీలు పెరిగే విధంగా మాత్రం చేసుకోవద్దండి. మీరు ఒకవేళ బాల్కనీ కావాలి, మీకు కంపల్సరీ బాల్కనీ కావాలంటే టోటల్ గా స్క్వేర్ లో తీసేసుకోండి. బాల్కనీ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా టోటల్ గా స్క్వేర్ లో తీసుకోండి బాల్కనీ, ఓన్లీ నైరుతిలో కాదు, ఓన్లీ ఆగ్నేయంలో కాదు, టోటల్ గా ఇలా మన ఇంటి చుట్టూ బాల్కనీ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు పారాడడానికి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఈశాన్యంలో మాత్రమే ఇస్తూ ఉంటారండి బాల్కనీలు. అంటే ఎక్కడ ఇరు ఇలా ఈశాన్యం పెరిగితే మంచిది కదా అని ఓన్లీ ఈశాన్యానికి మాత్రమే బాల్కనీ ఇస్తుంటారు. ఇది కూడా చాలా చాలా తప్పండి. ఎప్పుడు కూడా ఇలా ఇవ్వకండి. మీరు బాల్కనీ పెట్టాలనుకుంటే మాత్రం టోటల్ గా ఒకవైపు పెంచాలనుకుంటే టోటల్ గా టోటల్ గా పెంచండి. మీ ఇల్లు ఎంత పొడవు ఉందో అంత పొడవుగా పెంచండి. అంతేగాని ఓన్లీ దక్షిణ నైరుతిలోను, పడమర నైరుతిలోను లేదా ఉత్తర వాయువ్యంలోను ఇలా మాత్రమే కొంతవరకు మాత్రమే ఇవ్వకండి, అక్కడ డోర్లు పెట్టకండి. ఇది చాలా చాలా పెద్ద తప్పండి. ఇది తెలుసో తెలియక మీరు ఏదో ఇల్లు అందంగా కనపడుతుందనే ఉద్దేశంతో, లేదా మనకి అనుకూలంగా ఉంటుంది, ఏదో బట్టలు ఆరేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చాలా మంది తెలియక ఈ తప్పులు చేస్తా ఉన్నారండి. మరీ మరీ ఇంజనీర్ని అడిగి ఇలా ప్లాన్ తీసుకుంటున్నారు. ఇలా మాత్రం చేయకండి ఎప్పుడు కూడాను. ఇలా బాల్కనీలు మీరు పెట్టుకోవాల్సి వస్తే టోటల్ గా స్క్వేర్ లో వచ్చే విధంగా, ఒకవైపు మీరు దక్షిణంలో బాల్కనీ కావాలనుకోండి, టోటల్ గా దక్షిణమంతా బాల్కనీ తీసుకోండి. లేదా తూర్పులో బాల్కనీ కావాలనుకోండి, తూర్పు అంతా టోటల్ గా తీసుకోండి. ఉత్తరంలో టోటల్ గా తీసుకోండి, పడమరలో టోటల్ గా మన ఇల్లు ఎంత వెడల్పు ఎంత పొడవు ఉంటే అంత వెడల్పులు తీసుకోండి, బాగుంటుంది. ఇదొక్కటి గమనించండి. బాల్కనీలు చాలా మంది తెలియక ఈ తప్పులు చేస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ప్లాన్ తీసుకునేటప్పుడు మీరు ఒక వాస్తు ఎక్స్పర్ట్ కూడా కలిసి, అంటే ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకున్న తర్వాత ఒక వాస్తు ఎక్స్పర్ట్ కి ఆ ప్లాన్ చూపించి ఈ విధంగా బాల్కనీలు మేము పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని ఖచ్చితంగా ఒకసారి ఆయన సలహా తీసుకున్న తర్వాత మాత్రమే మీరు ఆ ఇల్లు నిర్మాణం చేసుకోండి. అక్కడ బాల్కనీ ఉండాలా వద్దా అనేది ఆయన చెప్తాడు. కాబట్టి ఇక్కడ మనం చూడాల్సింది ఒక అందమే కాదండి, ఆ ఇంట్లో ఉన్నంత కాలం అందరూ హ్యాపీగా ఉండాలి, ఆనందంగా జీవించాలనేదే ప్రతి ఒక్కరికి ఈ ఆశలు ఉంటాయి. కాబట్టి ఇది కూడా నా కోరిక. ఒక ఇల్లు అనేది ఎప్పుడు కూడా ఆ ఇంట్లో ఉన్నంత కాలం అందరూ హ్యాపీగా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ thank you, thank you so much.